ప్రజలకి, యూట్యూబ్ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. మీరు ఈ మొక్క అతిమైన మొక్క అండి. ఇది ముట్టుకుంటే ముడుచుకునేది. ఇది దేనికి వాడతారంటే మరుగుమందుల్లో వాడతారన్నమాట. ఇది లిక్విడ్ ఉంటుంది, పౌడర్ ఉంటుంది, రెండు రకాలుగా ఉంటుంది. పౌడర్ వచ్చేసి తినే ఆహారంలో కానీ తాగిన వస్తువుల్లో కానీ పెడితే 100% గ్యారెంటీ అవుద్ది. ఈ లిక్విడ్ వచ్చేసి బట్టలకి, చెప్పులకి, తలకి పూసినా కానీ పని అయిపోద్ది. ఇదే మూడే మూడు రోజుల్లో 100% గ్యారంటీగా అయిద్దండి. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం చేయబడను. ఇది 24 గంటల్లోనే మీ వశం చేస్తాం. ఎలాంటి వారైనా లొంగాల్సిందే. మనం చెప్పిన మాట తీయకుండా మనం ఏది చెప్తే అది వింటారండి. మన వెనక కుక్కలా తిరుగుతారు. ఇంకోటి ఏంటంటే మన మాట తీయలేరు. ఇది ఎవరికి పెట్టాలంటే ప్రేమించి విడిపోయిన వాళ్ళు కానీ, ప్రేమించుకున్న వాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు పెట్టుకోవాలండి. ఇది ఎట్ట పెట్టాలి, ఎట్ట వాడాలంటే స్కానర్పై మా గురుగారి నెంబర్ ఉంటుంది. మా గురుగారికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.